అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం. Second Aqua Radiance Deep Cleansing Gel. Cell phone ప్రతి మనిషి జీవితంలో భాగమైపోయింది. ఫోన్ లేనిదే క్షణం ఉండలేని పరిస్థితి. చిన్నపిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు దాదాపు అందరూ ఫోన్కు అడిక్ట్ అయ్యారనే చెప్పాలి. అయితే ఇటీవలే 10th pass అయిన విద్యార్థి తండ్రి ఫోన్ కొనివ్వలేదని ప్రాణాలు తీసుకున్నాడు. ఈ దారుణ ఘటన ఎక్కడ జరిగిందో తెలుసా? అనంతపురం జిల్లా ఉరవకొండ మండలం మల్లాపురం గ్రామానికి చెందిన శ్రీనివాస్ 10వ తరగతి పరీక్ష ఇటీవల పాస్ అయ్యారు. 2 రోజుల క్రితమే గుంతకల్లులోని కాలేజీలో ఇంటర్ చదివేందుకు అడ్మిషన్ తీసుకున్నారు. అయితే స్నేహితుడు ఇచ్చిన పాత సెల్ ఫోన్ను శ్రీనివాస్ కొన్ని రోజులుగా వాడుకుంటున్నారు. ఈ క్రమంలో కొత్త సెల్ ఫోన్ కొనివ్వాలని తండ్రి నాగభూషణంను కోరారు. కానీ ఇప్పుడొద్దు, కొన్ని రోజుల తర్వాత కొనిస్తానని శ్రీనివాస్కు తండ్రి నాగభూషణం చెప్పారు. అంతేకాకుండా నిత్యం గంటల తరబడి శ్రీనివాస్ ఫోన్ వాడుతున్నాడని పాత ఫోన్లోని సిమ్ కార్డును తండ్రి నాగభూషణం తీసుకున్నారు. పాత ఫోన్ తిరిగి తన స్నేహితుడికి ఇవ్వాలని సూచించారు. దీంతో మనస్తాపం చెందిన శ్రీనివాస్ రైలు కింద పడి ప్రాణాలు తీసుకున్నాడు. విషయం తెలుసుకున్న తల్లిదండ్రులు లబోదిబోమంటూ బోరున విలపిస్తున్నారు. ఒక్కటి కాదు 2 ఫోన్లైనా కొనిస్తాం, తిరిగి రా బిడ్డ అంటూ వారు ఏడుస్తుంటే అక్కడున్న వారంతా కన్నీరు పెట్టుకుంటున్నారు. పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. తల్లిదండ్రులు పిల్లల ఇష్టాయిష్టాలను అర్థం చేసుకుని వారికి అర్థమయ్యే విధంగా చెప్పాలి, కానీ మనస్తాపం చెందేలా ప్రవర్తించకూడదని మానసిక వైద్యులు సూచిస్తున్నారు. ఏదేమైనా సెల్ ఫోన్ మరొక బాలుడిని బలి తీసుకుంది.
చేసి మళ్ళీ వచ్చి సాయంకాలం అయిపోయి ఎక్కడ పోదావా అని చెప్పినాను. చెప్తేనే సర్లే ఫోన్ నాన్న అన్నాడు. సిమ్ మీద మళ్ళీ కలిసింది కొత్త సెల్ తీసుకుందా అని చెప్పినాను. ఆ సెల్ వేరే వాళ్ళకి ఇస్తే తీసుకుని వాళ్ళది అని చెప్పినాడు. అదే సార్ ఇంక అంతే. పొద్దున్న పని పోదామని పోయినాను. పని లేదంటే వెనక్కి వచ్చినా సార్. నా చిన్నోడు ఉన్నాడు ఇంటికన, నా భార్య చేను పనికి పోయింది. నేను వచ్చే తలకి పేరు తోలుకోరా పోయిన పోయి బట్టలు తెచ్చుకుందరు అని చెప్పినాను సార్. ఫస్ట్ బాత్రూమ్ పోయించినప్పుడు నేను ఉన్నా, నేను మళ్ళీ బయటికి పోయినా. బయటికి పోయి తలకి లేడు సార్.
ఎందుకు చేసినాడు ఇట్లా?
ఎందుకనే తెలుసు సార్. ఇంకా
అదేదో సెల్ ఫోన్ అంటే కదా,
సెల్ తీసి సిమ్ ఖాళీ సిమ్ సెల్ ఉంది అంతే, వేరే పిల్ల ఉంది.
సెల్ ఎవరిది? అది వాడుకుంటున్నాడు మరి.
ఇవి ఇచ్చాప వేరే వాళ్ళని కాల్చి సెల్ ఇప్పిస్తానని చెప్ప.
నీకు సెల్ ఇప్పిస్తా. ఎప్పుడు అడిగినా నీకు సెల్లును?
నిన్ను సిమ్ తీసుకున్నా, నా సెల్లులోకి వేసుకున్నా.
పొద్దున్న ఎన్ని గంటలకు పోయినా?
పొద్దున్న 8:20 అయింది సార్. మళ్ళీ నేను బయటికి పోయినా 8 గంటలకి
నువ్వు పనికి పోయినావు, ఆయన బయటకు వచ్చేసినాడు.
బయటకు వచ్చినాడు అంతే.
పోయిన తర్వాత మీకు ఎవరు స్పాట్లో పనికి
మళ్ళీ వచ్చినా నేను నేను వచ్చిన పోయి తోలుకురా కూడా అన్నయ్యనే పోయేందుకు వేసుకుని బట్టలు వేసుకున్నారని చెప్పిన. ఇంకా అదే ఇంకా వేరే వాళ్ళు ఫోన్ చేస్తే వెళ్ళిపోయినాం మేము.
అప్పుడే చెప్పాను.
సెల్ ఫోన్ కొనిలేదని
ఏమనేది మనకి
చెప్పడం అయితే ఇది రీజన్ తెలియదు.
అట్లా కాదు, ఇంతకుముందు ఏమన్నా అడిగినాడనా?
ఇది అయిపోయిన తర్వాత మీకు జాయిన్ అయినా.
అట్లా కాదు, ఎన్ని రోజుల క్రితం అడిగినాడు సెల్ ఫోన్?
సెల్లా ఇప్పుడు నెల అయింది సార్ తెచ్చుకున్నది.
కొత్తది తీసుకున్నారా?
కాదు, పాత సెల్ సార్, ఫ్రెండ్తోనా.
ఫ్రెండ్తో.
అదంతా డిస్ప్లే పోయింటే 1500 పెట్టి చేయించుకున్నాడు.
ఓకే ఓకే.
లేదు, నేను ఇప్పిస్తానని చెప్పిన, అది వెనక్కి ఇచ్చే వాళ్ళకి.
మీరు చెప్పినారా?
నేనే ఇప్పిస్తానప్ప, అది ఎందుకు బాగలేదు కదా, ఆ పిల్లలకి ఇచ్చే వాళ్ళకి ఎందుకు మళ్ళీ అని.
బాగాలేదు,
సొంతూరు ఏమన్నా?
మరి మళ్ళీ కాదు మళ్ళీ.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.